కానీ రెండు రోజుల పాటు ఉపేక్షించి చూసిన తర్వాతే, ఒకవేళ రెండు రోజుల్లో కూడా శనిదేవుడు కోలుకోకపోతే మేం మీ ప్రస్తావన గురించి తప్పకుండా ఆలోచిస్తాం.
మీరు నేను చెప్పింది ఒప్పుకునే తీరాలి సూర్యదేవా. ఎందుకంటే ఇక శని ఎప్పటికీ మామూలు మనిషి అవ్వడు.
దేవి,
మీరు బాగైపోయారా స్వామి? మీరు బాగైపోయారా చెప్పండి.
ఆ దేవి, మీరే నన్ను బాగు చేశారు.
నేనా?
మీరే. ఎందుకంటే శరీరం కంటే అధికంగా ఆత్మతో చేసిన కార్యం సఫలమై ఫలితాన్నిస్తుంది దేవి.
ఆత్మతోనా? అంటే ఏమిటి? నాకు అర్థం కాలేదు.
నాతో పాటు రండి.
స్వామి, మీతో పాటు ఉన్నదెవరు?
ఎవరు దేవి? తో ఏర్పడింది దేవి. ఇక మన శరీరంలో ఉండే జలం, భూమి, వాయువు, ఆకాశం, అగ్ని, మనసు, బుద్ధి, అలాగే అహం, ఇవే ఆ ఎనిమిది తత్వాలు. ఈ సృష్టి ఎనిమిది తత్వాలతో ఏర్పడింది దేవి.
స్వామి ఆగండి. మీతో పాటు నా ప్రతిరూపం ఎందుకుంది? పైగా పైగా ఎనిమిది రూపాలు. స్వామి, స్వామి!
వదినా, ఏమైంది?
వదినా!
అర్థమైంది స్వామి. ఇది పరిష్కారం కనుక్కోవడానికి ఖచ్చితంగా ఏదో సంకేతం. కానీ అర్థమేంటి ఈ ఎనిమిది తత్వాలకి, ఈ ఎనిమిది స్వరూపాలకి?
కోడలా దామిని, నేను నీకేదైనా శుభ సంకేతం ఇవ్వగలిగితే బావుండేది. కానీ దురదృష్టం, ఈ లోకం కూడా ఎంత విచిత్రమైనదో. ఎవరు ఎవరి కోసమూ ఆగడం లేదు. ఏముంది అసలు ఇక్కడ? అన్ని సంబంధాలు స్వార్థపూరితం అంతే.
అత్తయ్య, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇలాంటి దుఃఖ సమయంలో నేను నీకు ఎలా చెప్పను తల్లి?
పర్లేదత్తయ్య.
గ్రహమండలిలో శనిదేవుడి వికల్పం గురించి మాటలు నడుస్తున్నాయి. మంత్రణ కక్ష నుంచి ఇప్పుడే విని వస్తు. కానీ అలా ఎందుకు జరుగుతోంది సోదరి? బహుశా కర్మాధికారి పనిలో ఆగకూడదు కదా, అందుకేనేమో. అయినా కానీ శనిదేవుడు కోలుకునే లక్షణాలు మాత్రం ఎక్కడ కనిపిస్తున్నాయి? నేను కూడా ఇదే కోరుకుంటున్నాను, శీఘ్రమే స్వస్థుడవ్వాలని. కానీ అది సాధ్యం కాదు కదా. ఎందుకంటే కోలుకునే ఉపాయం కేవలం తన దగ్గరే ఉంది. మరి తన ఉపచారం తను అచేతనంగా ఉండి అయితే చేసుకోలేడు కదా. అందుకే నేను నిరాశలో ఉన్నాను.
శనిదేవుడు మూర్ఛపోయాడు. కాని భక్తవత్సలుడు కదా. భక్తవత్సలుడైన భగవంతుడు ఏ పరిస్థితుల్లో ఉన్నా తన భక్తుల బాధ తప్పకుండా వింటాడు.
అందుకే మనం తన భక్తుల మధ్యకి వెళ్లాల్సి ఉంటుంది మహాదేవా. భక్తులుగా మారి తన్ని పిలవాల్సి ఉంటుంది. దాంతో మన పిలుపులో భక్తులందరి పిలుపులు కలిసిపోతాయి.
అప్పుడు ఆ పిలుపులు శనిదేవుని వరకు ఖచ్చితంగా వెళ్ళాయి.
కేవలం రెండు రోజుల సమయమే ఇచ్చారు. ఆ తర్వాత శనిదేవుని పదవిలో ఇంకెవరో కూర్చుంటారు.
అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు స్వామి?
మహాదేవుడు సమాధానం ఇచ్చేశారు దేవి.
త్వరగా చెప్పండి, ఏమిటా సమాధానం?
భక్తులుగా మారి శనిదేవుణ్ణి పిలవడమే సమాధానం. అవును దామినిదేవి, భక్తుల పిలుపులే ఇప్పుడు శనిదేవుని లేపగలవు.
ॐ शन्नो देवीरभिष्टय आपो भवन्तु पीतये शन्नोऽभिस्रवन्तु नः। ॐ भगभवाय विद्महे मृत्युरूपाय धीमहि तन्नो शनिः प्रचोदयात्। ॐ रविपुत्रं यमाग्रजं छायामार्तण्ड सम्भूतं तं नमामि शनैश्चरम्।
రావాల్సిందే, రావాల్సిందే, అందరూ రావాల్సిందే, అందరూ రావాల్సిందే.
అందరూ రావాల్సిందేనా? ఏమంటుంది తను? అయినా తను ఇంత ఉగ్రమైన భయంకరమైన స్వరూపాన్ని ఎలా ధరించింది?
మొదట నా పుత్రుడు శని ఇలా మూర్ఛపోవడం, తరువాత నా కోడలు ఈ రూపం ధరించడం, తెలియడం లేదు ఏం అనర్థం జరుగుతోందో.
అసలేం జరుగుతోంది? అరే, ఎవరైనా ఆపండి తనని. ఒకవేళ విక్షిప్తతలో దామిని ఈ ఆత్మస్వరూపం కలిసిపోయి వినాశలీల మొదలు ఆరంభిస్తుందేమో. అరే ఆపండి, నా మాట వినండి, ఆపండి తనని.
తనని ఆపకండి. ఏం జరుగుతుందో అది జరగనివ్వండి. ఇదే కళ్యాణానికి మార్గం.
ఏ కార్యాన్ని దేవుళ్ళు త్రిదేవతలు చేయలేకపోయారు, దామిని ఎలా చేయగలిగింది? ఇది ఎలా సాధ్యపడింది?
ఎందుకంటే భార్యాభర్త శారీరక రూపాల్లో భిన్నంగా ఉంటారు, కానీ ఆత్మపరంగా సదా ఏకమై ఉంటారు. మేఘం వర్షంలాగా, సుమం సుగంధంలాగా, అందుకే దామినీదేవి విషం బయటికి తీయడంలో సఫలమైంది.
శనిదేవుడు కోలుకుంటున్నారు సంధ్యాదేవి. ఇక మనం కర్మాధికారికి పరిష్కారం వెతకాల్సిన అవసరం ఏమీ లేదు.
నువ్వు మళ్ళీ ఇంకొకసారి నన్ను పరాజయం పాలు చేసేసావు శని. మళ్ళీ ఓడిపోయాను నేను. విక్షిప్తమైపోతున్నాను నేను నీ చేతిలో ఓడిపోతూ విక్షిప్తమైపోతాను ఏదో ఒకరోజు.
భార్యాభర్తలు ఒకే ఆత్మస్వరూపమనడానికి అద్భుతమైన ఉదాహరణ ఉంది. జనని కేవలం జన్మనిచ్చే తల్లి మాత్రమే కాదు, అప్పుడప్పుడు భార్య కూడా భర్తని రక్షించడానికి తల్లి రూపాన్ని ధరించి మృత్యువు నుంచి తన భర్తని రక్షించుకుంటుంది. అందుకే స్త్రీ అంతరంగం లోకంలోని అన్ని సంబంధాలకు నివాసమై ఉంటుంది. అవి సమయానుసారంగా తన భావాల మాధ్యమం ద్వారా బయటికి వస్తూ ఉంటాయి. అందుకనే తనకి దామినీదేవి స్థానం ప్రాప్తించింది. యాదృచ్ఛికం చూడండి దేవర్షి, ఆ రోజు శని జయంతి కూడా, అలాగే సతీ సావిత్రి పూజ కూడా. మీకు గుర్తుంది కదా దేవర్షి, సతీ సావిత్రి కదా.
అవును ప్రభు. ఈ కథ ఎలా ఉందంటే, సతీ సావిత్రి తన భర్త సత్యవంతుడి మృతి తర్వాత యమధర్మరాజుతో పోరాడింది తన భర్త ప్రాణాలు తిరిగి తీసుకురావడానికి. నిజానికి మృత్యువు తర్వాత ప్రాణాన్ని తిరిగిచ్చే ఎలాంటి విధానమూ లేదు. యమధర్మరాజు ఎంతో చెప్పిన తర్వాత కూడా నియమాన్ని మార్చడం కుదరదని తను మాత్రం తన పంతంపైనే నిలబడింది.
యమధర్మరాజును తన విధానం మార్చుకునేలాగా వివసుణ్ణి చేసేసింది దేవర్షి.
అవును ప్రభు.
అలా ఉంటుంది నారీ శక్తి. అందుకే అంటూ ఉంటారు, నారీలో దుర్గామాత ఉంటుంది, అలాగే కాళిక కూడా అని. ఈ కారణంగానే ఆ రోజు దామినీదేవి శనిదేవుడికి ఉపచారం చేయగలిగింది.
అంటే ఇప్పుడు నీతో పాటుగా నీ భార్య కూడా గొప్పదైపోయిందా శని? నీకు జరిగే ప్రతి మంచి శూలంలా మారి నన్ను తూట్లు పొడుస్తుంది. ఈర్ష్య అసూయల కొలిమిలో కాలిపోతున్నాను నేను ప్రతిక్షణం.
అన్నయ్య,
అన్నయ్య!
లేవండి శనిదేవా, లేచి మీ భార్య దామినికి ధన్యవాదాలు చెప్పండి.
శని!
పుత్ర శని!
మీ ఎనిమిది మంది దేవతలు ఒకే స్వరూపంలోకి వచ్చేయండి.
లేదు, మేమందరం ఒకే స్వరూపంలోకి రాలేము.
కానీ ఎందుకు?
ఎందుకంటే మేమిక అనామకంగా ఉండాలనుకోవట్లేదు.
మా స్వరూపాలన్నిటికీ మాకు పేర్లు కావాలి. మాకు నామకరణం చెయ్యండి స్వామి.
తప్పకుండా దేవి. నేను కేవలం మీ ఎనిమిది స్వరూపాలకి నామకరణం చేయడమే కాదు, ఇప్పుడే ఆ నామాల్ని స్తుతిస్తాను కూడా. మీ మొదటి స్వరూపం పేరు ధ్వజని, రెండో స్వరూపం పేరు దామిని, మూడో రూపం పేరు కంకాళి, నాలుగో రూపం పేరు కలహప్రియ, ఐదో రూపం పేరు కంటకి, ఆరో రూపాన్ని ఈ లోకం తురంగి పేరుతో పిలుస్తుంది. దేవి ఏడో రూపం పేరు మహిషి. ఇక మీ ఎనిమిదో స్వరూపం అజా పేరుతో పిలువబడుతుంది. ఇవే దేవి మీ ఎనిమిది పేర్లు.
ధన్యవాదాలు, కోటి కోటి ధన్యవాదాలు మాకు నామకరణం చేసినందుకు, మాకు మా అస్తిత్వాన్ని ఇచ్చినందుకు.
ఇప్పుడు నేను మీ నామాల్ని స్తుతిస్తాను దేవి. ధ్వజని, దామిని, చైవ, కంకాళి, కంటకి, కలహి, చాదా, తురంగి, మహిషి, అజ, సనేర్నమాని, పత్ని నమేతాని, సంజపన్ పుమాన్, దుఃఖాని నాస్యేన నిత్యం, సౌభాగ్యమే దతే సుఖం. దేవి, ఎవరైతే ప్రాతకాలంలో మీ ఈ ఎనిమిది నామాల్ని జపిస్తారో, వాటిని స్తుతిస్తారో, వాళ్ళ జీవితంలోని అన్ని కలహాలు, అన్ని కష్టాలు, అన్ని కలతలు మొత్తం అన్నీ అంతమైపోతాయి. వాళ్ళకి సహజంగానే నా కృప కూడా ప్రాప్తిస్తుంది. ఇక ఇవాళ ఇంకొక ముఖ్య విషయం కూడా చెప్పాలనుకుంటున్నా. ఈ ఎనిమిది తత్వాలు సృష్టి సృజనకి ఆధారం. ఆ ఎనిమిది స్వరూపాల్ని జాగృతం చేసి మీరు నన్ను రక్షించారు. అందుకే ఇవాల్టి నుంచి ఈ ఎనిమిది నాకు అన్నిటికంటే ప్రియమైన అంకె. ఇక నుంచి ఈ లోకంలో ఇది నా అంకెగా చెప్పబడుతుంది. ఎనిమిదంటే ఈ సృష్టి సృజన నా భార్య దామినీదేవికి నా మీద ఉన్న ప్రేమకి కూడా ప్రతీక.
స్వీకారమే శనిదేవ. ఇవాల్టి నుంచి ఎనిమిదో అంకె మీ ప్రతినిధి అంకె అవుతుంది. ఇక కేవలం మీరు మాత్రమే ఈ అంకెకి స్వామిగా పిలువబడతారు. అందుకే ఇక నుంచి జన్మ జాతకాలపై మీ విశేష ప్రభావం ఉంటుంది.
దేవి, ఇప్పటికైనా మీరు మీ ఏకస్వరూపంలోకొచ్చేయండి.
నేను రాను.